హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా చాలా శక్తివంతమైన అతి సహజవంతమైన మంత్రాలు కూడా మీకు అందిస్తూ వస్తున్నాం. అయితే మనం ప్రతిసారి చెప్తున్నాం, లలిత సహస్రనామ పారాయణ చేసేవారు ఇతర సాధకుల కంటే భిన్నంగా ఉంటారని, వారికి కొన్ని ప్రత్యేకమైన అర్హతలు కలిగి ఉంటాయని. అయితే లలిత సహస్రనామ స్తోత్రం అన్నది నూట ఎనభై మూడు శ్లోకాలతో ఉంటుంది. నూట ఎనభై మూడు శ్లోకాలు మూడు వందల అరవై ఆరు చరణాలు. ఒక్కొక్క చరణం ఒక్కొక్క రోజుకి ప్రతీకగా సంవత్సరమునకు గుర్తుగా ఉంటాయి. కాబట్టి ఈ లలిత సహస్రనామ స్తోత్రంలో వేయి నామములు కూడా ఉంటాయి. మనకు వచ్చే మూడు వందల అరవై ఆరు ఇబ్బందులు లేక కష్టాలు సుఖాలు మన సంసార జీవనమునకు ఆవశ్యకత కలిగినవన్నీ ఈ మూడు వందల అరవై ఆరు శ్లోకాలలో ఇమిడి ఉన్నాయి. మనం ఇంతకు ముందు చెప్పి ఉన్నాం, వేదాంత పరిభాష యందు ఎవరు ఎలా అన్వయం చేసుకుంటే అలా అర్థమవుతుందని. అదే ప్రకారంగా లలిత సహస్రనామం కూడా సహజంగా గురువులు ప్రవచకులు చెబుతారు, గాని గురువులు దానిలో విశేషతను కనుగొని విశేషంగానే చూస్తారు. ఎవరి యొక్క సబ్జెక్టు, ఎవరి యొక్క అవగాహన వారిది, ఎవరికి ఏం కావాలో వారు వెతుకుతూ ఉంటారు. అది లభిస్తే ఆ పదార్థంలో లేక ఆ స్తోత్రంలో, ఆ దేవతలో, ఆ మంత్రంలో ఆ పదార్థం దొరికిందిగా భావన చేస్తూ వారి యొక్క విధిని అనుసరించి లేక వారి యొక్క పద్ధతిని అనుసరించి వారు చెప్పుకుంటూ పోతారు. అయితే శ్రీ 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 లలిత సహస్రనామ స్తోత్రంలో సకలము ఇమిడి ఉన్నాయి. క్షుద్రము, తంత్రము, మంత్రము, ఆగమము మరియు నిగమము, మోక్షము సర్వము ఇమిడి ఉన్నాయి. అయితే దానికోసం ప్రయత్నంగా మనం చాలా విధులు చేసుకోవచ్చు. అయితే పెళ్లి కాని ఆడపిల్లలు సాధారణంగా లలిత సహస్రనామ పారాయణ చేసేది మంచి భర్త దొరకాలని, మంచి జీవితం అనుభవించాలని, వేగంగా వివాహం కావాలని. కాగా పెళ్ళై భర్త ఉన్నాడు అన్నప్పటికీ ఆ భర్తతో ఎటువంటి సుఖములు పొందక నిరంతరము అతనితో వేదన పొందేవారు, లేక భర్త ఎడబాటు అయినవారు, లేక భర్తచే ఎటువంటి భోగములను అనుభవించలేని వారు, భర్త ఉన్నాడు అంటే ఉన్నాడు గాని ఎటువంటి ఇబ్బందులకు సహకరించని వాడు అయినప్పుడు ఇదే స్తోత్రము మనం ఇప్పుడు చెప్పిన పద్ధతిని అనుసరించి భర్తను కూడా దగ్గరకు తెచ్చుకోవచ్చు. మీరు అనుకున్న సుఖములు భోగములు ఆ భర్తతో పొందవచ్చు, అన్యోన్య దాంపత్యము పొందవచ్చు. అయితే దానికి కొంచెం సంపుటీకరణ చేసి మనం చేయగలిగితే అతి వేగంగా ఫలితం చూడగలం. కేవలం లలిత సహస్రనామ పారాయణ చేస్తూనే మనం లలిత సహస్రనామం స్తోత్రంలో పన్నెండవ శ్లోకమైన అనాకలిత సదృశ్య శుభకశ్రీ విరాజిత కామేశబద్ధ మంగళ్య సూత్రశోభిత కందర, ఇది పన్నెండవ శ్లోకం. ఇది రెండు చరణాలతో ఉంది. దీనినే మనం సంపుటీకరణ ఎలా చేయాలంటే పన్నెండవ శ్లోకంలో రెండవ చరణం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర అను మంత్రమును మేము ఇప్పుడు చూపించే విధముగా లలిత సహస్రనామ పారాయణలో నూట ఎనభై మూడు శ్లోకములకు ముందు వెనక ముందు వెనక పెడుతూ పారాయణ చేయగలిగితే అతి వేగంగా ఫలితము చూపించగలదు. ఈ స్తోత్రమును మనం నలభై ఒక్క రోజు మండల దీక్షలా చేసుకున్న స్త్రీమూర్తులు చేస్తుంటారు ఎక్కువగా కాబట్టి స్త్రీమూర్తులకు మండల దీక్ష వెసులుబాటు ఉండదు కాబట్టి ఇరవై రెండు రోజులు మరొక ఇరవై రెండు రోజులు చేసుకుని అనుకున్న ఫలితములన్నీ పొందగలం. అంటే మనసుకు నచ్చిన వరునితో వివాహం చేసుకుని జీవితాంతము సుఖభోగములను అనుభవించగలం. ఇంత స్తోత్రము మేము చేయలేము, లలిత సహస్రనామ పారాయణ మాకు అలవాటు లేదు, ఏం చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మంత్రం కూడా ఇస్తాం. ఆ మంత్రమును కూడా రోజుకు వెయ్యి సార్లు జపం చేసి ఇరవై రెండు రోజులు ఇరవై రెండు రోజులు చేసి కూడా కోరుకున్న వరునితో వివాహము మరియు దాంపత్య జీవన సుఖము శాంతి లభించగలదు. ఇది పురుషులు కూడా చేయగలరు. అయితే ముందుగా లలిత సహస్రనామ పారాయణ సంపుటీకరణ ఎలా చేయాలన్నది చెప్పుకుందాం. మొదటి శ్లోకము శ్రీమాత శివారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితాగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇది మొదటి శ్లోకం. అయితే దానికి మనం ఎలా సంపుటీకరణ చేయాలి? కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఇది ఒక శ్లోకమైంది. నెక్స్ట్ శ్లోకానికి కూడా మళ్ళా కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అని చెప్పి రెండవ శ్లోకం చెప్పి మరల ఆ శ్లోకం పూర్తయిన తర్వాత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అని చెప్తూ నూట ఎనభై మూడు శ్లోకాలు చెప్పాలి చివరి వరకు. అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర శ్రీ శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక ఏవం లలితా దేవ్యాం నామ్నాం సహస్రకం జగుహు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఇలా ఉంటది. ఇది నూట ఎనభై మూడవ శ్లోకం. ఇలా పారాయణ ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోష సమయంలో చేయగలిగితే మనం అనుకున్నవన్నీ సిద్ధింప చేసుకోగలం. ఇదే ప్రకారంగా నూట ఎనభై మూడు శ్లోకములు, నూట ఎనభై మూడు శ్లోకములకు మూడు వందల అరవై ఆరు చరణములు. ఈ ప్రతి చరణం కూడా మన జీవితంలో వచ్చే ఆవశ్యకతను అనుసరించి ఒక సంపుటీకరణ మంత్రముగా మారుతూ ఉంది. మీకు మొత్తం చెబితే చాలా ప్రసంగం చాలా పెద్ద అయిపోతుంది కాబట్టి మీకు సునాయాసముగా ఉదాహరణ స్వరూపంగా చెబుతున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, మీకోసం మన కోసం ఈ సంపుటీకరణ చేసి మన Ratnasri హిందూ సేవా సమాజ్ బ్లాగర్ లో పోస్ట్ చేయబడ్డది. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడ్డది. మీరు క్లిక్ చేస్తే పూర్తిగా సంపుటీకరణ విధానంతో మీకు అక్షరములు మరియు పారాయణ విధానము లభిస్తుంది. ఇది మీరు చేసి కూడా ఫలితం తప్పనిసరి పొందగలరు. లలిత సహస్రనామంలో ఉండే మూడు వందల అరవై ఆరు చరణములకు విధిగా ఒక్కొక్క అవసరమును అనుసరించి ఒకటి సంపుటీకరణ చేసుకుంటూ మనం చేసుకోగలం. ఇది సౌభాగ్యదాయి లేక వివాహ సంప్రాప్త్య పాశుపతంగా చెప్పుకోవచ్చు. ఇలా ఒక మంత్రమును వెనక ముందు చేర్చి సంపుటీకరణ చేసి పారాయణ చేయడమే పాశుపతముగా మనం వర్ణించుకోవచ్చు. దీనిని మాంగళ్య ధారణ పాశుపతమనియు లేక సౌభాగ్యదాయి పాశుపతమనియు లేక శీఘ్ర వివాహ వాంఛిత ఫలప్రద పాశుపదం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మంత్రం విషయంలోనికి వద్దాం. అయితే ఇంత పెద్ద శ్లోకము, ఇంత పెద్ద స్తోత్రము మేము చేయలేము, మేము కేవలం మంత్రజపం చేసుకోగలం ఆ లలితాదేవి యొక్క అనుగ్రహం పొందేందుకు అని ఆశించే వారికి కూడా సునాయాసమైన మంత్రము ఇప్పుడు మీకు అందిస్తున్నాను. ఆ మంత్రము చేసి మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకోగలరు, శీఘ్ర వివాహము జరిపించుకోగలరు. కాగా తేజోవంతమైన జీవితము, లలితాదేవి అంటేనే మనకు తెలుసు ఎంత వైభవంగా ఉంటుందో, ఆ వైభవాన్ని మనకు ప్రసాదించగలదు. మీకు ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, గురుగారు మీరు మంత్రం ఇచ్చారు, పారాయణ ఇచ్చారు, ఏది చేస్తే బాగు అని. మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం, పారాయణలు, హృదయములు, స్తోత్రముల కంటే మంత్రము శక్తివంతమైనదని. మంత్రమే అతి శక్తివంతంగా అతి శీఘ్ర ఫలప్రదమై ఎప్పుడూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శీఘ్ర వివాహ లలితా స్తోత్ర మంత్రం. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. మంత్రం మరోసారి, ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. మంత్రం మరోసారి, ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. ఈ మంత్రమును సుస్పష్టముగా పలికి రాగముగా గాని పారాయణ విధముగా గాని జపం చేసుకోవచ్చు. మీకు హృదయమునకు ఆహ్లాదం కలిగించేలా జపం చేస్తే హృదయమే నిర్మలమై కోమలమైతే ఫలితములు కూడా అతి శీఘ్రముగా పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, పారాయణ చేయడం అనుకూలత లేనివారు, కష్టం అనుకున్న వారు మంత్ర జపమే చేయండి. మనం ఇదివరకే చెప్పి ఉన్నాం, పారాయణల కంటే మరియు స్తోత్ర పఠనముల కంటే మంత్రము చాలా శక్తివంతమైనది. అయితే మాల తీసుకొని జపం చేయడానికి వెసులుబాటు లేని వారు పసుపు కొమ్ములను నూట ఎనిమిది లెక్కించుకొని ఒక బౌల్లో ఉంచుకొని వాటిని లెక్కెడుతూ కూడా జపమును చేస్తే చాలా శీఘ్రమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, లలితాదేవి విషయంలో మీకు ఎక్కువగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే లలితాదేవి సహస్రనామ పారాయణ చేసేవారు విధి విధానాలతో ఉంటారు, ఆచార యోగ్యత కలిగి ఉంటారు, కాగా దైవం ఎడ ప్రీతితో ఉంటారు. వారికి ప్రత్యేకించి నేర్పవలసిన అవసరం గాని ఏమి ఇంచుమించు అవసరం ఉండదు. ఎందుకంటే లలితాదేవి యొక్క సహస్రనామ పారాయణ వరకు చేరుకున్న వారు నేర్పరులే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ మాత్రం అవగాహన లేకుండా అంతవరకు చేరుకోలేరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. ఎటువంటి సందేహములు ఉంచుకోకుండా శ్రీ లలితాదేవి యొక్క అనుగ్రహం పొందేందుకు మనవంతుగా ప్రయత్నం చేద్దాం. పద్నాలుగు లోకాలను తన కనుసైగతో పాలించే శ్రీమాత మనలను తప్పక అనుగ్రహించగలదని ఆశిద్దాం. తప్పక అనుగ్రహిస్తుంది కూడా. ఎందుకంటే ఏ తల్లికైనా పిల్లలు విడిచిపెట్టడం ఉంటుంది గాని తల్లిదండ్రులు పిల్లలకి ఎప్పుడు కూడా విడిచిపెట్టరు కదా. అదే ప్రకారంగా కరుణాసాగరి అత్యంత దయామయి అయిన శ్రీమాత మనపై కరుణా వర్షమును అమృతం వలె కురిపిస్తూనే ఉంటుందని ఆశిస్తూ ఎటువంటి సందేహములు లేకుండా శ్రీ లలితా సహస్రనామ పారాయణ స్తోత్రమును మనకు అందించిన హయగ్రీవునికి, అగస్త్యునికి మననం చేసుకుంటూ, వశిన్యాది వాగ్దేవత ఋషులను మననం చేసుకుంటూ ఈ మంత్రజపం చేయగలిగితే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మనం దశాక్షరి మంత్రము ప్రసంగం చేసి ఉన్నాం. దానిలో ప్రసాదం చేయడం మరియు విధానములు చెప్పి ఉన్నాం. అది కూడా వినండి. ఆ పద్ధతిని అనుసరించి చేయగలిగితే ఇంకా విశేషమైన ఫలితం తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో ఆనందమయమైన జీవితమును గడపగలరని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు పొందాలని ఆశిస్తూ, ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.